రాష్ట్రంలో తెలంగాణ తల్లి విగ్రహ వివాదం ముదురుతోంది. తెలంగాణ తల్లి విగ్రహంపై మార్పులను వ్యతిరేకిస్తూ తెలంగాణ రచయిత జూలూరి గౌరీశంకర్ హైకోర్టును ఆశ్రయించారు. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయం వద్ద తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టను నిలిపివేయాలని పిలిచేశారు. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులను తెలంగాణ ప్రజలు, మేధావులు, రచయితలు, కవులు, కళాకారులు వ్యతిరేకిస్తున్నట్లు ఆయన చెప్తున్నారు. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు అంటే తెలంగాణ అస్తిత్వంపై జరుగుతున్న దాడిగా తెలంగాణ సమాజం దాన్ని భావిస్తుందని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ మీద రాజకీయ కక్షతో కొంచెం కూడా అవగాహన లేని వ్యక్తి నేడు కుట్రలు చేయడాన్ని తెలంగాణ సమాజం ఖండిస్తుందని జూలూరి గౌరీశంకర్ మండిపడ్డారు. రాష్ట్రంలో తెలంగాణ తల్లి విగ్రహ వివాదం ముదురుతోంది. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులను వ్యతిరేకిస్తూ తెలంగాణ రచయిత జూలూరి గౌరీశంకర్ హైకోర్టును ఆశ్రయించారు. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయం వద్ద తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టను నిలిపివేయాలని పిలిచేశారు. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులను తెలంగాణ ప్రజలు, మేధావులు, రచయితలు, కవులు, కళాకారులు వ్యతిరేకిస్తున్నట్లు ఆయన చెప్తున్నారు. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులంటే తెలంగాణ అస్తిత్వంపై జరుగుతున్న దాడిగా తెలంగాణ సమాజం దాన్ని భావిస్తుందని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ మీద రాజకీయ కక్షతో కొంచెం కూడా అవగాహన లేని వ్యక్తి నేడు కుట్రలు చేయడాన్ని తెలంగాణ సమాజం ఖండిస్తుందని జూలూరి గౌరీశంకర్ మండిపడ్డారు.
రాష్ట్రంలో తెలంగాణ తల్లి విగ్రహ వివాదం ముదురుతోంది. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులను వ్యతిరేకిస్తూ తెలంగాణ రచయిత జూలూరి గౌరీ శంకర్ హైకోర్టును ఆశ్రయించారు. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయం వద్ద తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టను నిలిపివేయాలని పిలిచేశారు. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులను తెలంగాణ ప్రజలు, మేధావులు, రచయితలు, కవులు, కళాకారులు వ్యతిరేకిస్తున్నట్లు ఆయన చెప్తున్నారు. తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు అంటే తెలంగాణ అస్తిత్వంపై జరుగుతున్న దాడిగా తెలంగాణ సమాజం దాన్ని భావిస్తుందని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ మీద రాజకీయ కక్షతో కొంచెం కూడా అవగాహన లేని వ్యక్తి నేడు కుట్రలు చేయడాన్ని తెలంగాణ సమాజం ఖండిస్తుందని జూలూరి గౌరీశంకర్ మండిపడ్డారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. చెప్పండి పవన్.
తెలంగాణకి విగ్రహ ప్రతిష్టను ఆపాలని చెప్పి కూడా రచయిత జూలూరి గౌరీశంకర్ కూడా హైకోర్టులో పిల్ కూడా దాఖలు చేశారు. ముఖ్యంగా చూస్తే తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులను వ్యతిరేకిస్తూ పూర్తిగా ఈ యొక్క నిలిపివేయాలని చెప్పి కూడా పిటిషన్ కూడా దాఖలు చేశారు. ముఖ్యంగా చూస్తే విగ్రహంలో మార్పులు అంటే తెలంగాణ అస్తిత్వంలో ఆ అస్తిత్వం పైన జరుగుతున్న దాడిగా భావిస్తున్నామని చెప్పి కూడా యావత్ తెలంగాణ సమాజం కూడా భావిస్తుందని చెప్పి కూడా పిటిషన్ లో పేర్కొన్నారు. అయితే తెలంగాణ నా కోటి రతనాల వీణ అని మహాకవి దాశరథి గారు అన్నట్టుగా నాడు ప్రొఫెసర్ గౌరీశంకర్ తొలిసారి ముఖ్యమంత్రి అయిన గారిలో అనేక మేధావులు తెలంగాణ ఆత్మబంధువుల సమక్షంలో రూపుదిద్దిన తెలంగాణ తల్లికి సంబంధించిన పూర్తిగా రూపురేఖలు మార్చడం పైన కూడా ఈ యొక్క పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనిపైన హైకోర్టులో కూడా పిల్ దాఖలు చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా హైకోర్టులో విచారణ కూడా కొనసాగనుంది. అయితే విచారణ కొనసాగిన దాని తర్వాత హైకోర్టుకు సంబంధించి మాత్రం ఎలాంటి ఉత్తర్వులు జారీ చేస్తున్నారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.